సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను పద్మని ప్రస్తుతం పాటు జ్యోతిష్య రత్న జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు డాక్టర్ రాళ్లపల్లి రవి కుమార్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం డిసెంబర్ మాసం మొదలైపోయింది మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా అండి శరదేందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం ముందుగా శని వచ్చేసి మనకి మేన్ రాశిలో ఉన్నారు అలాగే గురువు వచ్చేసి మనకి మిథున్ రాశిలో ఉన్నారు రాహు కుంభరాశిలో ఉన్నారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనసు రాశిలోకి ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి వస్తున్నాడు అలాగే మనకి కుజుడు వచ్చేసి ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం ట్వంటీ నైన్త్ డిసెంబర్ దాకా సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలే వస్తాయి ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు స కుజుడు అవుతారు అనమాట సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ సింహరాశి కానీ మెయిన్ రాశి కానీ కుజుడు యోగ కుజుడు యువకారకుడు అండి సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచస్థానంలో కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది అదృష్టం మెయిన్ యువకారకుడు అదృష్టకారకుడు లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి రవి మటుకు వచ్చేసి మనకి ధనసు రాశిలో ఉంటాడు శుకుడు కూడా మనకి ధనసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా ఇక ఆఖరిగా మీనరాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోందండి మీనరాశి అనగానే మనకి పూర్వభాద్ర నాలుగో పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి మెయిన్ రాశిలోకి వస్తుంది ఈ రాశి వారికి మెయిన్గా విద్యార్థులకి పట్టిందల బంగారం చెప్పుకోవచ్చు ఎందుకంటే విద్యాస్థానం స్థానం అలాంటి చతుర్థ స్థానంలో విద్యాకారకుడైన గురువు ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు పట్టిందల బంగారం మంచి ర్యాంకులు సాధించడం అలాగే మంచి యూనివర్సిటీలో సీట్ రావడం అలాగే ఫారెన్లో కూడా వెళ్ళి చదువుకోవడం అలాగే మంచి మార్కులు రావడం మంచి గ్రేడ్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి అలాగే ఉద్యోగస్తులు కూడా పట్టిందల బంగారం చెప్పుకోవచ్చు అండి ఎందుకంటే రాశిలోనే శని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది అలాగే వీరికి ఏళ్ళ నాటి శని నడుస్తాం కాబట్టి వాళ్ళకి ఇంకా మిడిల్లో ఉన్నట్టు ఇంకా ఒక టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ అయింది కాబట్టి మిడిల్లో ఉన్నది ఖచ్చితంగా వీరు కూడా స్థాన చల్లలో ఉండేందుకు అవకాశం ఉంది స్థాన స్థానచల్లం అంటే ఇల్లు మార్పు కానీ ఉద్యోగ మార్పు కానీ ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ లేదంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి అలాగే శ్రమాకాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది అవసరానికి డబ్బులు సమకూరవు కావలసిన బాకీలు ఆలస్యంగా వస్తాయి షూరిటీస్ జోలికి వెళ్ళకండి స్పెక్యులేషన్స్ కలిసి రావు మధ్యవర్తిత్వం వహించకండి అలాగే మెయిన్గా వ్యాపారస్తులకి గడ్డుకాలం అని చెప్పుకోవచ్చు ఇంకా గురువు మెయిన్ ధనకారకుడే చతుర్థంలో ఉన్నాడు కొంచెం మిశ్రమంగా ఉన్నాడు కాబట్టి అలాగే అప్పులు ఎక్కువగా ఇవ్వకండి అప్పులు వాళ్ళ బెడదా తప్పదు కొత్త అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది గృహయోగం ఉందనుకోవచ్చా వీరికి ఇందాక కూడా అనుకున్నాం మన రాశి నుంచి కానీ మన లగ్నం నుంచి కానీ చతుర్థ స్థానం కానీ భాగ్యస్థానంలో కానీ గురువు ప్రవేశించినప్పుడు సంవత్సర కాలం అంతా కూడా అక్కడ ఉంటాడు కాబట్టి ఆ సమయంలో గృహయోగం ఉంటుందని సో ఇందాక తులారాశి వాళ్ళకి అనుకున్నాం ఇప్పుడు మీన్ రాశి వారికి ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం చేసి మీరు మనస్ఫూర్తిగా నేను ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటే అంటే స్థలం కొనుక్కోవాలని మీరు అనుకుంటే కానీ ఖచ్చితంగా ఇది సరైన సమయం అండి ఖచ్చితంగా ఇల్లు కొనేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉన్నాయి ఈ రాశి వారు పాటించాల్సినటువంటి పరిహార మార్గాలు అంటే మెయిన్గా ఏం నడిసిన ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది గురువు పర్వాలేదు కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం వీళ్ళతో ఒక శనివారం రోజు రక్తదానం చేయడం వెంకటేశ్వర స్వామిని మరియు ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది నా విలువ ఒక సినిమా రోజున శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నలభైలు రెండు వందలు తొలి మంచి చేస్తుంది తెలియజేశారండి మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏ ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి వివాహం ఉద్యోగం ఆరోగ్యం ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి చాలా అద్భుతంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు అండి నమస్తే నమస్కారం